సార్, మీరు జాతకాలు చూస్తూ ఉంటారు కదా, ప్రతి ఒక్కరికి కూడా జాతకంలో ఏదో ఒక సమస్య చెప్తూ ఉంటారు.
అవును.
ఇప్పుడు నార్మల్గా ఒక జ్యోతిషుడి దగ్గరికి వెళ్తే ఈ సంచారం నడుస్తుంది, ఈ సంచారం వల్ల నీకు ఈ ప్రాబ్లం ఉంది, ఏ గ్రహం సంచారం చేసినా కూడా ప్రాబ్లం ఉందనే చెప్తారు కదా.
అవును.
అసలు జాతకం బాగుండాలి అంటే ఏ గ్రహం బాగుండాలి?
ఇప్పుడు మామూలుగా ప్రతి ఒక్క మనిషికి రెండు గ్రహాలు బాగుండవు. ఎప్పుడు దశ అంతర్దశ నడుస్తుంది ప్రతి ఒక్కరికి, ఎవరికైనా సరే.
అవును.
అయితే దీంట్లో మెయిన్గా మనకు ఇబ్బంది పెట్టి డబ్బుకి ఇబ్బంది రిలేటెడ్ బాగా డబ్బు సంపాదాలంటే మెయిన్గా చూసుకోవాల్సింది 4 గ్రహాలు. ఒకటి శని, ఒకటి శుక్రుడు, ఒకటి బుధుడు, ఒకటి రాహు. ఈ 4 గ్రహాలలో ఏ గ్రహం బాగాలేకపోయినా డబ్బు సమస్య స్టార్ట్ అయింది.
ఓకే.
అయితే శని గ్రహం బాగాలేకపోయినా ఎంత డబ్బు సంపాదించినా నిలబడదు, డబ్బులు వస్తే అయిపోతుంటాయి. బుధ గ్రహం బాగాలేకపోతే ఏమవుతుందంటే నువ్వు ఎంత పెద్ద బిజినెస్ చేస్తున్నా సరే బుధ దశ స్టార్ట్ కాగానే బిజినెస్ పడిపోతుంది, డబ్బు ఆగిపోతుంది, అట్లనే స్టక్ అయిపోతుంది, ఎక్కడ డబ్బులు అక్కడ ఆగిపోతాయి. అలానే శుక్రగ్రహం బాగలేదనుకోండి, అప్పుడు ఏమవుతుంది, నువ్వు కాళ్ళలో తిరిగేటోడు సైకిల్ కాడికి వస్తుంది, విలాసవంతమైన జీవితం ఆగిపోతుంది. అంటే వైఫై లైఫ్ టక్కున ఆగిపోతుంది, అంటే ఏదో సమస్య వచ్చి స్టక్ అవుతాం. ఇంకోటి రాహుగ్రహం, రాహుగ్రహం బాగాలేకపోతే నువ్వు ఏది కోరుకున్నా సరే అసలు అది కానే కాదు.
ఓకే.
నువ్వు ఇంటికెళ్ళి బయటకు పోవాలి, రేపే పోదామంటావు, ప్రతిరోజు రేపే అంటుంటావు. అంటే దేన్ని లీడ్ చేయలేవు, ఏ డబ్బు సంపాదించలేవు, ఏ పని చేయలేవు. ఈ 4 గ్రహాలల్లా ప్రతి మిగతా గ్రహాలు ఉంటే ఏం కాదు, ఈ 4 గ్రహాల ఏ ఒక్క గ్రహం బాగలేకపోయినా అని ఇవన్నీ డబ్బుకు లింక్ అన్నట్టు, డబ్బు రిలేటెడ్. కాబట్టి మేము ఏం చేస్తామంటే మీకు డబ్బు బాగా సంపాదించాలి, మీరు ఆరోగ్యంగా ఉండాలి, వైఫై లైఫ్ నడపాలనుకుంటే మీరు మా దగ్గరికి వచ్చి చెక్ చేయించుకుంటే మేము ఏం చేస్తామంటే మీ యొక్క నోటి లాలాజలం తీసుకొని ఈ స్కానర్తో చెక్ చేసి మీకు సూటబుల్ అయ్యే స్టోన్ అంటే డైమండా, నీలమా, మరకతం పచ్చన, రాహు గోమేధికమ, ఈ 4 స్టోన్లలో మీకు ఏ ఫ్రీక్వెన్సీ బాగాలేదు, మీ శరీరానికి ఏ స్టోన్ పెట్టాలి చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అది పెట్టుకున్న రోజు నుంచే మీలో మార్పు కనబడుతుంది, డబ్బు సమస్య తీరుతుంది, వైఫై లైఫ్ లీడ్ చేస్తారు, బాగా డబ్బు సంపాదించగలుగుతారు, సమాజంలో మంచి పేరు వస్తుంది. అందరూ ఏం చేస్తారంటే జస్ట్ ఏదో స్టోన్ ఇస్తారు పెట్టుకుంటారు. మనం ఎప్పుడైనా సరే నక్షత్రం మీద స్టోనే పెట్టుకోవద్దు. అందరూ ఏం చేస్తారు, పేరు చూసి నక్షత్రం, నక్షత్రం మీద స్టోన్ పెట్టేస్తారు. పుట్టినప్పుడు మాత్రమే నక్షత్రం పనిచేస్తుంది, చనిపోయేదాకా కూడా నక్షత్రం మీద స్టోన్ పెట్టుకుంటారు కొంతమంది. అలా కాదు పెట్టుకునేది. మనం పెరుగుతున్నా కొద్దిగా దశలు అంత మనకు డైలీ 24 గంటల టైం ఎట్లుంటుందో.
అయితే ఒకటి సార్, ఇక్కడ మీరు అంతర్దశ మామూలు దశ ఇవి చెప్తున్నారు కదా, దశ అంతర్దశలు ఉంటాయి.
అవును అవును
వాటి వల్ల, వాటి ప్రభావం వల్ల మీకు ఈ డబ్బు లాసులు కానీ లేదంటే మీ రిలేషన్షిప్ లో కానీ ఏమి గొడవలు అవుతాయి అని చెప్పి అంటున్నారు.
అవును.
మరి మీరిచ్చే రాయి పెట్టుకుంటే ఇవన్నీ ఎలా తగ్గిపోతాయి?
అంటే ఇప్పుడు నేను ఇచ్చే రాయి ఏంటంటే, స్టోన్ ఏంటంటే, ఇది నేను డైరెక్ట్ మనకు ఏంటంటే ఈ స్టోన్లు అనేది మైనింగ్ భూమిలో దొరుకుతాయి. బంగారము, వెండి ప్రతి ఐటమ్ భూమిలోకి వెళ్ళి వస్తుంది. మనం ఉంటున్నదే భూమి మీద, మన శరీరంగా భూమికి లింక్. ఆకాశంలో ఉన్న గ్రహాలకు భూమి ఉన్న జీవరాశికి లింకప్ ఉంది. ఆ గ్రహాల ఎఫెక్ట్ మన ప్రతి ఐటమ్ మీద మన మీద ఉంటుంది. అయితే భూమిలో దానికి సంబంధించిన నవగ్రహాలకు సంబంధించిన నవధాన్యానికి సంబంధించిన లింకప్ తోటి మనం బతుకుతున్నాం. మనం ఏడ చేసినా నవగ్రహాల పూజ చేస్తాం, నవధాన్యం తీస్తాం, నవధాన్యం ఇస్తాం. అయితే నా దగ్గర వచ్చే ఈ స్టోన్లు ఏంటంటే నవగ్రహాలకు సంబంధించిన మైనింగ్ స్టోన్, మైనింగ్కి వెళ్ళి తెచ్చింది, న్యాచురల్, భూమిలోకి వెళ్ళి వచ్చినాయి, రకరకాల ప్లేస్లకి వెళ్ళి వచ్చిన మైనింగ్ స్టోన్కి వెళ్ళి నేను కలెక్ట్ చేసి తీసి పెడతా. ఒకరొకరికి ఒక రకమైన ఫ్రీక్వెన్సీ తోటి వస్తుంది. నా దగ్గర 50 స్టోన్లు ఉంటే నీకు వచ్చిన స్టోన్ నాకు రాదు, నాకు వచ్చింది ఇతనికి రాదు. సేమ్ అదే శనికి సంబంధించిన నీలం స్టోన్ అయినా సరే. అయితే ఆ ఫ్రీక్వెన్సీ సిస్టమ్ ఆ శరీరంలో ఉన్న నోటి లాలాజలం తీసుకొని కానీ ఫోటోగా తీసుకొని ఈ స్కానర్ తోటి ఇది ఉంది కదా మా దగ్గర ఉన్నది కిట్టు, ఈ కిట్టు ద్వారా చెక్ చేయడం జరుగుతుంది. చెక్ చేస్తే ఏమైందంటే నీకు ఏ ఫ్రీక్వెన్సీ వస్తుంది, ఏ స్టోన్ వస్తుంది, ఉన్న స్టోన్లలో నీకు అందులో ఏ స్టోన్ పనిచేస్తుంది,
ఓకే, అందులో కూడా ఇప్పుడు 50 నీలం స్టోన్స్ ఉంటే ఓకే.
డిఫరెన్స్ ఫ్రీక్వెన్సీ. ఆ ఫ్రీక్వెన్సీ సిస్టమ్ ప్రకారం ఇస్తా కాబట్టి పెట్టుకున్న రోజే నీకు చేంజ్ కనబడుతుంది. డబ్బు సమస్య బాగుండి మెంటల్ టెన్షన్ ఉంటే నీలం స్టోన్ పెట్టిన విత్ ఇన్ సెకండ్లే ఇట్లా పెట్టుకోగానే ఒక రకమైన జల్లుమంటది శరీరం. ఆ క్షణం నుంచి న్యూట్రల్ అవుతుంది శరీరం. అయితే డైమండ్ ఇచ్చిన అనుకోండి, నేను భార్యతో పని అంటే టక్కున ఇంటికి వచ్చేస్తుంది భార్య, అమ్మగారి ఇంటికి పోయినా సరే ఆమె దగ్గర ఆమెనే వస్తుంది, నువ్వు పిలిచే అవసరం లేదు, ఇది పెట్టుకుంటే ఆమెనే వచ్చేస్తుంది. అంటే ఈ గ్రహం యొక్క ఎఫెక్ట్ మన శరీరంలో వెళ్ళిపోగానే వచ్చేస్తారు మా దగ్గరికి. అదే బిజినెస్ లాస్ ఉన్నాను అనుకోండి, నేను మరకతం ఇస్తా, మీ శరీరానికి సూటబుల్ అయ్యేది, బిజినెస్ మళ్ళీ ఎప్పుడో స్టార్ట్ అయిపోతుంది. అదే రావు సంబంధించిన గోమేధికం పెడితే నువ్వు ఏ పని అంటే ఆ పని, వాళ్ళ పెండింగ్ పడదు, ఇక డబ్బు రావడం స్టార్ట్ అవుతుంది, నువ్వు అనుకున్న మళ్ళీ టక్ టక్ అయిపోతాయి. నేను ఇచ్చే స్టోన్ లేదంటే ఫ్రీక్వెన్సీ ప్రకారం ఇస్తా కాబట్టి ఎంబడే రిజల్ట్ అనేది ఎంబడే చూపిస్తా, 100% గ్యారంటీ. మామూలుగా నువ్వు జ్యువెలరీ షాప్లో పోయి తీసుకుంటే ఏముంటుంది, నువ్వు ఏ స్టోర్ ఏ కలర్ అయితే కలర్ స్టోన్ ఇస్తారు, అది ఒరిజినలా డూప్లికేటా మాకు తెలియదు. నేనేం చేస్తా అంటే నవధాన్యంతో చెక్ చేసి చూపిస్తా మీకు, మీ యొక్క నోటి లాలాజలం తోటి చెక్ చేసి చూపిస్తా, మీ శరీరానికి ఏ ఏళ్ళకోసం చెక్ చేసి చూపిస్తా. ఎప్పుడైనా సరే మన శరీర నిర్మాణము కుడి బంద్ అంతా మొగ లక్షణాలు ఉంటాయి, మొగ పిల్లగాడు కుడి సైడ్, ఎడమ బంధు మొత్తం లేడీస్, ఎవరికైనా సరే ఆడ మొగ.
ఆడవాళ్ళకు కుడి బంధు మొగ, ఎడమ బంధు లేడీస్. మగవాళ్ళకు కూడా కుడి బంధు మొగ, ఎడమ బంధు లేడీస్. ప్రతి ఒక్కరికి శరీర నిర్మాణం ఇది. అయితే మగపిల్లలకు ఓన్లీ కుడి చేతికే పెట్టమని చెప్తాం, ఎందుకంటే మా శరీరం కుడి బందే పనిచేస్తుంది. ఆడవాళ్ళకు ఎడమ బంధు లేడీ కాబట్టి ఎడమ బందే పనిచేస్తుంది, కుడి బంధు పనిచేయదు. మీ యొక్క కుడి బంధు అంతా మొగ, మా ఎడమ బంధు అంతా లేడీ. కానీ మేము ఎడమ చేతికి ఎడితే పనిచేయవు స్టోన్లు, కుడి చేతికి ఎడితే పనిచేస్తాయి. కాబట్టి కొందరికి రెండు చేతులు పనిచేస్తాయి. ఎట్లా అంటే నాలాగా చెప్పేటోళ్ళం అంటే ఆ పవర్ ఉన్నోనికి శరీరం అంతా యాక్టివేట్. శివుడు పార్వతి కలయిక ఎట్లానో అలా ఉంటుంది. కొందరి 1000లో ఒకడు, వాళ్ళు మాత్రమే హై లెవెల్ పొజిషన్లో ఉంటారు, వాళ్ళు చెప్పేది అందరిని వింటారు, వాళ్ళు రెండు చేతులు పనిచేసేది గ్రహాలు. అయితే నేను ఈ చెక్ చేసి ఆ ఏఎల్ కెట్టాలి, చేతిలో కూడా గ్రహాలు ఉంటాయి, ఏఎల్ కెట్టాలి, ఎంత ఫ్రీక్వెన్సీలో పనిచేస్తుంది, ఎంత స్టోన్ పెట్టాలి అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అది పెట్టుకున్నాక ఎంబడే రిజల్ట్ ఉంటుంది. మామూలు దుకాణంలో అనుకుంటే ఏదో పెట్టుకుంటావు, వంతుకు వెళ్ళిపోతావు, ఏ రాళ్ళు ఫేక్ అనుకుంటావు.
Okay.
90% ఫేక్ రాలే ఉంటాయి బయట. మేమేం చేస్తామంటే నీకు ఒరిజినల్ ఇస్తాము, రిజల్ట్ ఇస్తాము, మళ్ళీ దానికి గ్యారెంటీ ఇస్తాం. కాబట్టి మేము ఇచ్చే స్టోన్లు 100% పనిచేస్తాయి, మీ సమస్య తీరుతుంది. దీనికి నాది guarantee.
Okay sir, thank you, thank you very much.